భారీగా కుప్పకూలిన బంగారం, వెండి ధరలు. ఇటీవల రికార్డ్ స్థాయిలకు దూసుకెళ్లిన బంగారం, వెండి ధరలు ఒక్కసారిగా భారీ పతనం చూశాయి. ఫ్యూచర్స్ మార్కెట్లో ఇన్వెస్టర్లు భారీగా ప్రాఫిట్ బుకింగ్ చేయడంతో ధరలు క్షీణించాయి. ఎంసీఎక్స్లో వెండి ఫ్యూచర్స్ మార్చ్ డెలివరీ వెండి ధర కిలోకు పదహారు పాయింట్ తొమ్మిది ఏడు శాతం పడిపోయి రూపాయలు అరవై ఏడు వేల ఎనిమిది వందల తొంభై ఒక్క రూపాయి తగ్గింది. ఆల్ టైమ్ హై రూపాయలు నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల ఎనభై నుంచి చూస్తే మొత్తం పతనం దాదాపు రూపాయలు తొంభై వేలు. బంగారం ఫ్యూచర్స్ ఫిబ్రవరి కాంట్రాక్ట్ పది గ్రాములు తొమ్మిది శాతం తగ్గి రూపాయలు పదిహేను వేల రెండు వందల నలభై ఆరు నష్టం. గరిష్ట ధర రూపాయలు ఒక లక్ష ఎనభై వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది నుంచి ప్రస్తుతం రూపాయలు ఒక లక్ష యాభై నాలుగు వేల నూట యాభై ఏడుకు చేరింది. మోతీలాల్ ఓస్వాల్ కమోడిటీ ఎనలిస్ట్ మనవ్ మోదీ వ్యాఖ్య: గరిష్టాల వద్ద భారీ లాభాల స్వీకరణే ఈ పతనానికి ప్రధాన కారణం. గోల్డ్, సిల్వర్ ఈటీఎఫ్లు కూడా భారీగా కుంగాయి. దేశీయంగా ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్లు దాదాపు ఇరవై శాతం వరకు నష్టపోయాయి. అంతర్జాతీయంగా మరో కారణం అమెరికా ఫెడ్ తదుపరి చీఫ్గా కెవిన్ వార్ష్ నియామకం. కఠిన మానిటరీ పాలసీ, బలమైన డాలర్ అంచనాలతో బంగారం, వెండిపై మరింత ఒత్తిడి పెరిగింది. ట్రంప్ అధికారికంగా కెవిన్ వార్ష్ను ఫెడ్ చీఫ్గా ప్రకటించడంతో మార్కెట్లో ఒక్కసారిగా అమ్మకాలు పెరిగాయి. ఇది తాత్కాలిక దిద్దుబాటేనా, లేక ఇంకా పతనం కొనసాగుతుందా? ఇన్వెస్టర్లు ఇప్పుడు ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి.